శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా మీకుండేటువంటి సమస్యలు అనేవి పరిష్కారం తెలుసుకోవటం కోసం ఒక అద్భుతమైనటువంటి మంత్రాన్ని తీసుకువచ్చాను. మా సమస్య ఎలా పరిష్కారం అవుతుంది అని సందేహం రావచ్చండి. ఎప్పుడైనా ఎవరికైనా ఎలాంటి సమస్యకైనా పరిష్కారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ దాన్ని ఎలా పరిష్కరించుకోవాలి అనేటువంటిది తెలిసి ఉండాలన్నమాట. కాబట్టి దాని గురించి అయితే ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. మీ సమస్యకు పరిష్కారాన్ని కానీ, ముగింపుని కానీ, లేదా దాన్ని ఛేదించేటువంటి అద్భుతమైనటువంటి ఒక పరిహారం గురించి అయినా ఈరోజు వీడియోలో మీకు అర్థమవుతుంది. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది చాలా రోజుల నుంచి కామెంట్లో అడుగుతూ ఉన్నారు, మాకు కొన్ని కొన్ని జరగట్లేదమ్మా అని. కొన్ని కొన్ని అంటే ఏదైనా ఒక కోరిక కోరుకునేటప్పుడు అది ధర్మబద్ధంగా ఉండాలి అని మీ అందరికీ కూడా ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తూనే ఉన్నానండి. అలా కోరుకున్నప్పుడు మాత్రమే కోరిక నెరవేరుతుంది. అంతేకాని ఎదుటి వాళ్ళ చెడు గురించి, ఎదుటి వాళ్ళు నాశనమైపోవాలి, మాకేదో వాళ్ళు ఇచ్చేస్తున్నారు అనేటువంటి చెడు ప్రవర్తన గురించి కాకుండా చక్కగా మీ యొక్క సమస్య గురించి, మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేదా అనారోగ్య సమస్యలు కావచ్చు, ఉద్యోగం, వ్యాపారం, ఏదైనా మీ సమస్య గురించి చెప్పుకుంటే కనుక ఖచ్చితంగా సమస్య అనేది తీరిపోయేటువంటి అద్భుతమైన వారాహి మంత్రాన్ని మీకు చెప్పబోతూ ఉన్నానన్నమాట. ఆ మంత్రం ఏమిటి, ఎప్పుడు జపించాలి అంటే కనుక ప్రతిరోజు కూడా మీరు రాత్రి నిద్రించే ముందు జపించవలసి ఉంటుంది. అంటే మా సమస్య తీరిపోయిందమ్మా, ఇంకా జపించే పని లేదా, ఎన్ని రోజులు జపించాలి అంటే, ఎప్పుడూ కూడా అండి మనం ఒక లక్ష రూపాయలు వస్తే అంతటితో ఆగం కదా, మనకి ఇంకా కావాలి, ఇంకా సంపాదించాలి అనుకుంటాము. అలాగే సమస్య అనేవి ప్రతి ఒక్కళ్ళకి వస్తూ ఉంటాయి, ఒకటి పోతే మరొకటి. అట్లాగే ఆ సమస్యలు ఇంకా రావద్దు, మేము మంచి మార్గంలో నడవాలి అని మనస్ఫూర్తిగా అమ్మని నమ్ముకుంటూ మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా ఆ తల్లి మీకు తోడుగా ఉంటుందన్నమాట. రాత్రి వేళ ఎందుకు జపించమంటున్నాము అంటే కనుక వారాహి అమ్మవారు ఎప్పుడూ కూడా ఎక్కువగా రాత్రి వేళనే పూజలు అందుకుంటూ ఉంటారు. అలాగే అమ్మవారి యొక్క దర్శన భాగ్యం కానీ, అమ్మవారి యొక్క సంకల్పాలు కానీ మనకి రాత్రి వేళలనే జరుగుతూ ఉంటాయి. అందుకనే అమ్మవారిని రాత్రి వేళల పూజించండి, లేదా రాత్రి వేళల అమ్మవారి మంత్రాన్ని జపించుకోండి అని ప్రత్యేకంగా వీడియోలో చెప్పటం జరిగింది.
నూట ఎనిమిది సార్లు అయితే ఖచ్చితంగా ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపించాలండి. లేదు మేము లెక్క వేయలేం కదా ఇప్పుడు అలా కాదమ్మా అనుకున్న వాళ్ళు ఒక ఐదు నిమిషాల పాటు ప్రశాంతంగా కూర్చొని మీ సమస్య ఏదైతే ఉందో అది ఆ అమ్మవారికి చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఇప్పుడు స్క్రీన్ పైన ఇచ్చేటువంటి మంత్రాన్ని జపిస్తూ ఉండండి. అంటే ఐదు నిమిషాల పాటు కంటిన్యూస్గా మంత్రాన్ని జపిస్తూ ఉండండి. తెల్లవారేసరికి సమస్య అనేది ఎటుపోతుందో ఏమైపోయిందో కూడా మీకే అర్థం కాదనమాట. అంతటి మహాశక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు. అయితే ఎప్పుడూ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీ సమస్య తీరిపోవాలి అని కోరుకోండి ఖచ్చితంగా, ఎదుటివారి గురించి చెడు గురించి అయితే కాదు. ఈ మంత్రాలనేటి వాటికి కొన్ని కొన్ని నియమాలు ఉన్నాయండి. అంటే పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ అస్సలు జపించకండి. ఈరోజు మీ సమస్య గురించి చెప్పుకోవాలి అనుకున్నప్పుడు సాయంత్రం పడుకోబోయే ముందు, అంటే మీరు భోజనం చేసేసి స్నానం చేసిన అనంతరం ఇంకా మీరు నిద్రకి ఉపక్రమిస్తారు అనుకున్నప్పుడు మీ యొక్క సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యని చెప్పుకున్న తర్వాత మంత్రాన్ని జపించండి. అయితే అవకాశం ఉండి అంటే ఉంటుంది కూడా, ఎందుకంటే మనం పీరియడ్ టైంలో అది మామూలుగా పూజా మందిరంలోకి వెళ్ళం కదా, అలా లేము కాబట్టి చక్కగా పూజా మందిరం దగ్గర లేదా దేవుని పటం ముందు కూర్చొని మీ యొక్క మనస్సు అనేది నిగ్రహంగా ప్రశాంతంగా వేరే ఎలాంటి ఆలోచనలు లేకుండా మీ సమస్యని చెప్పుకుంటూ ఉద్యోగం రావాలి, వివాహం జరగాలి, సమ వివాహం కుదిరిన తర్వాత ఏదైనా అడ్డంకులు వచ్చినా తొలగిపోవాలనుకున్న వాళ్ళ ఏదైనా కూడా సమస్య ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకొని అవి మొత్తం తీరిపోవాలి, నీవు మా సమస్యని తీర్చగలవు తల్లి, నిన్నే నమ్ముకుంటున్నాము అని అమ్మని మనస్ఫూర్తిగా వేడుకుంటే కనుక మీ యొక్క సమస్య అనేది తీరిపోతుంది. మంత్రం వచ్చేసి ఓం హ్రీం నమో వారాహి, ఓం హ్రీం నమో వారాహి, ఓం హ్రీం నమో వారాహి. విన్నారు కదండి, అమ్మవారి యొక్క బీజాక్షరాలతో కూడుకున్నటువంటి ఈ అద్భుతమైన మంత్రంతో మీ యొక్క సమస్యలన్నీ పటాపంచలైపోతాయన్నమాట. ఆనందాలు, ఆరోగ్యాలు, ఐశ్వర్యాలు కూడా మీ ఇంట కోకొల్లలుగా వస్తాయన్నమాట. కాబట్టి అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ మీ సమస్యను చెప్పుకొని ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా పాజిటివ్ థింకింగ్తో మీ యొక్క జీవితంలో మంచి అనేది ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. I hope మీ అందరికీ కూడా వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video. స్వస్తి.